Nellore జిల్లా ఉదయగిరి మండలం గంగిరెడ్డిపల్లిలో శుక్రవారం టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం కంటే ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వృద్ధాప్య పెన్షన్ల విషయంలో గొప్పగా ఆలోచిస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ అవ్వాతాతల ముఖాల్లో చిరునవ్వులు చూసేందుకే సెప్టెంబర్ 1వ తారీఖు ఆదివారం వస్తూ ఉండడంతో ఆగస్టు 31వ తారీఖునే 4000 రూపాయల పెన్షన్ ఇచ్చేందుకు ఏర్పాటు చేశారని వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ నాయకులు, అధికారులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి మండలంలో రెవెన్యూ సదస్సులు జరుగుతాయని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను ఈ సదస్సులు అధికారుల ద్వారా సరిచేయించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారము. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేయడం ఏమనగా, రేపు 1వ తారీఖు ఆదివారం కాబట్టి ముందుగానే పెన్షన్లు ఇవ్వడానికి ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వచ్చి ఒకరోజు ముందుగానే పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ల పండగ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి ఎటువంటి కొరత లేకుండా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి తీసుకుపోయి పెన్షన్లు 4000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక మంచి పండగ వాతావరణం జరుగుతుంది 1వ తారీఖు వచ్చేసరికి. ఇవాళ మనం చెప్పుకుంటా పోతే రాష్ట్రంలో ఇంత లోటు బడ్జెట్ ఉన్నా కూడా 1వ తారీఖు రాకముందే 30వ తారీఖు రేపు మళ్ళీ వృద్ధాప్య పెన్షన్లు లేటు కాకూడదు, వాళ్ళ అవసరాలు డిలే కాకూడదు అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు ముందుగా గమనించి అందరికీ ఒకరోజు ముందుగానే దీన్ని పెన్షన్లు పంపకం జరుగుతూ ఉంది. అలాగే ఇటువంటి కార్యక్రమం దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మన కాన్స్టిట్యున్సీలోనే సుమారుగా 27-28 కోట్ల రూపాయలు పెన్షన్ల ద్వారా పంచడం జరుగుతూ ఉంది. అలాగే ఈ కొత్త పెన్షన్లు కూడా రాబోయే 2-3 నెలల్లో మళ్ళీ పునరావృతం జరుగుతుంది. ఈ పెన్షన్లు అయిపోయిన తర్వాత రేపు 2వ తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులు కూడా ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలన్నీ కూడా రెవెన్యూ సదస్సులు, భూ సర్వేలు అవన్నీ కూడా మనం ఎంక్వైరీలు పెట్టి డిపార్ట్మెంట్ల వారీగా రెవెన్యూలు ఆల్రెడీ కలెక్టర్ గారికి ఆదేశాలు అందాయి. రెవెన్యూ సదస్సుల్లో మన పార్టీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జరిగిన అన్యాయాలన్నీ కూడా రెవెన్యూ పరంగా వాటిని క్లియర్ చేయడానికి, అలాగే ప్రజల సమస్యలన్నిటి కూడా ముందుకు తీసుకుపోవడానికి ఒక నెల రోజులు నుంచి 45 రోజులు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళన్నింటిలో కూడా గ్రామ నాయకులందరూ కూడా పాల్గొని ఆ రెవెన్యూ సదస్సుల్లో ఉన్న సమస్యలన్నీ రికార్డు చేసి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ వాళ్ళ మండలాల్లో ఎంఆర్ఓల ద్వారా ఆ సమస్యలు క్లియర్ చేసి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాము. రేపు అందరూ కూడా కాన్స్టిట్యున్సీలో అన్ని గ్రామాల్లో ప్రతి గ్రామ నాయకులు, మండల నాయకులు అందరూ కూడా తప్పకుండా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాము.